హ్యాపీగా న్యూ ఇయర్ పార్టీ చేసుకుందాం ఏమంటావు అనేసి అనగానే, న్యూ ఇయర్ పార్టీ ఈ సీరియల్ పర్వంతో ఇంకా నేను మీతో పార్టీ చేసుకున్న కనబడుతున్నానా?
నేను నా నోటితోనే కలిసి
ఇంకా నేను మీతో పార్టీ చేసుకున్న కనబడుతున్నానా? నేను ఈ సంవత్సరం న్యూ ఇయర్ పార్టీ ఇదే స్టేజ్ మీద మా బిగ్ బాస్ పరివారంతో చేసుకోవాలనుకుంటున్నా
నేను ఈ సంవత్సరం న్యూ ఇయర్ పార్టీ మా బీబీ పరివారంతో చేసుకోవాలనుకుంటున్నాను
అని అన్న తర్వాత చూసావా అమ్మగారు, ఒకప్పుడు ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఇందాక ముద్దు పెట్టాము ఇప్పుడు చూడాలి ఎలా ఆడు చూడు ఇప్పుడు ఏమంటున్నాడు, ఆడు చూడు ఇప్పుడు ఏమంటున్నాడు అనేసి అనగానే, అందరూ ఎదిగిన తర్వాత నాలా ఒదిగి ఉంటారు అమ్మగారు, నువ్వు ఎదిగని ఎవడు చెప్పాడు అని చెప్పిన తర్వాత, అరే ఇంత మారిపోయావు కదా, వెళ్ళిన తర్వాత ఇంత మారిపోయావు నువ్వు అనేసి అంటారు అనమాట. అదే వదిలేసి వెళ్ళిపోమంటావు, ఇంత మారిపోయావు నువ్వు అనేసి అనేది అనమాట. కొంచెం కూడా బాధ మారిపోతా, అప్పుడు దాకా మీతో ఎందుకు చేసుకుంటా అని చెప్పి బయట నేను వెళ్ళిపోండి.
By the way, Sumathi and Hari వెళ్ళిపోండి అని అనేది ఒకటి మీరు వెళ్ళిపోతే బెటర్.
అప్పుడు రెండోసారి అప్పుడు